జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేల పనితీరు బాగలేదని చెప్పేసి ఇప్పుడు రాష్ట్రంలో చాలామంది దాదాపు ఒక 70 ఒక 60-70 మంది ఎమ్మెల్యేలను మారుస్తున్నారు. దానిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నుకున్న విధానం కానీ, అసలు ఫస్ట్ ఎన్నుకున్న విధానం కానీ, మినిస్టర్లు ఇచ్చినటువంటి విధానం కానీ, అతనికి ఎదురు చెప్పకుండా ఏం మాట్లాడకుండా ఉండేవాళ్ళకి ఇచ్చుకున్నాడు. మొత్తం అసలు అంతా కూడా అక్కడే ఇదయింది. అయిన తర్వాత ఇక వాళ్ళు ఎదురు చెప్పరు. వీళ్ళు 5 ఏళ్ళు గడిపేటప్పటికి వీళ్ళు కూడా బలపడి మళ్ళీ నాకు ఎదురు చెప్తారేమోనని, ఎదురు చెప్పకుండా ఉండేటువంటి అమాయకులను తెచ్చుకోవాలని, తెచ్చుకుని మళ్ళీ నాటకం ఆడాలి 5 ఏళ్ళు అని చెప్పేసి ప్రయత్నిస్తున్నాడు. అంతేగాని వాళ్ళని అసలు ఏదీ చేయలేదు. ఏ నియోజకవర్గానికి ఒక రూపాయి ఇవ్వలేదు, ఏ నియోజకవర్గానికి ఏమీ చేయలేదు. ఇతను 27 పథకాలు ఎస్సీ ఎస్టీలకి రావాల్సినటువంటి, దళితులకు రావాల్సినటువంటి 27 పథకాలు వదిలేసి ఈయన నవరత్నాలు అని చెప్పి నవరత్నాలుగా ఇచ్చారు. ఎంత ఇచ్చారు అసలు ఏమిటి అని లెక్కలు చూస్తే ఆ పాత ప్రభుత్వాలు ఇచ్చిన దానికన్నా చాలా తక్కువ ఇస్తున్నాడు. అవన్నీ ఇప్పుడు ఎమ్మెల్యేలు వెళ్తే వాళ్ళని అడుగుతున్నారు, వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం అవట్లేదు. నియోజకవర్గాలకు వెళ్తా అంటే ఈయన ఏదో చెప్తున్నాడు, ఇంటింటికి వెళ్ళమంటున్నాడు, గడప గడపకి వెళ్ళమంటున్నాడు. ఇవన్నీ చేస్తే వాళ్ళు ఏమి వెళ్ళి మాట్లాడలేకపోతున్నారు. వాళ్ళు చాలా ఇబ్బందిగా ఉన్నారు. వాళ్ళు అయ్యేటప్పటికీ ఇప్పుడు ఏంటి తట్టుకోవాలి అంటే మళ్ళీ కొత్త వాళ్ళు వస్తే ఒక అమాయకులను చూసుకుని వాళ్ళందరినీ కూడా మళ్ళీ ఇచ్చేసి డబ్బు పెట్టేసి గెలిచేసి మళ్ళీ పెత్తనం చేయాలి, వీళ్ళంతా అనవసరం అనేటువంటి అభిప్రాయానికి వెళ్ళిపోయారు. ఎవరో దోసుకున్నది వాళ్ళు దోసేసుకున్నారు. ఎమ్మెల్యేలు కూడా తక్కువ వాళ్ళేం కాదు. ఇప్పుడు రానటువంటి ఎమ్మెల్యే గోరంట్ల మాధవ్ తక్కువడా? ఎవరు తక్కువ వాళ్ళు కాదు ఇక్కడ. రోజా తక్కువదా, kodali nani తక్కువడా, perni nani తక్కువడా? ఎవ్వరు కూడా తక్కువ వాళ్ళు ఎవరు లేరు. అయితే ఏంటి, మాకన్నా ముదిరిపోకూడదు వాళ్ళు, అమాయకులు కావాలి. అటువంటి వాళ్ళని ఏరుకుంటున్నాడు ఇప్పుడు. లేకపోతే మినిస్టర్లు ఎవరికి ఇచ్చారండి? దళితులకు ఇచ్చినట్టు పేరు. మనం మొదట్లో చూసినప్పుడు ఏంటి అసలు రెడ్లకి తక్కువ ఇచ్చాడు, కమ్మాళ్ళకి తక్కువ ఇచ్చాడు, ఇలా చక్కగా ఓహో మార్పు తెస్తాడు అనుకున్నాం మొదట్లో, ఎప్పుడు 2019లో. తీరా చూస్తే వాళ్ళందరికీ తర్వాత 700 మంది రెడ్డీస్కి పదవులు ఇచ్చాడు. వాళ్ళలోనే ఇవాళ ఈ మార్పులు కూడా ఎవరిని మార్చట్లా, ఒక్క రెడ్డీస్నే మార్చట్లా. రెడ్డీస్ గురించి లేదు, అంతా దళితుల మీద, ఈ హరిజనులు గిరిజనులు వీళ్ళందరి మీద పెత్తనం చేయాలని చూస్తున్నాడు. కానీ వీళ్ళని మార్చేస్తే ఎట్టైనా మనం డబ్బులు మనమే పెడదాం, వాళ్ళని అందరినీ తెచ్చుకుందాం, మళ్ళీ అమాయకులను తెచ్చుకుని నాటకం ఆడదాం అనేటువంటి అభిప్రాయంతో ఉన్నాడు. అంతేగాని ఎవరి మీద ప్రేమ లేదు. అసలు ఆ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల మీదే ప్రేమ లేదు. ప్రజలకే అసలు రోడ్లు లేవు, ఏదీ లేదు. ఎక్కడన్నా ఎవరికన్నా పని ఉందా? పని లేదు. ఇసుక లేదు. ఇసుక లేకపోయేటికి దళితులంతా కూడా పాపం రోడ్ల మీద తిరుగుతున్నారు. వాళ్ళకి కావాల్సిన అలవాట్లు ఉన్నాయి, ఆ అలవాట్లకి చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు.
మరి అవన్నీ వదిలేసి అవి ఫస్ట్ మార్చాల్సింది జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి పంపించడం కావాలి. ఈ రాష్ట్రంలో ప్రపంచ దరిద్రం అంతా ఉందంటే, ఈ రాష్ట్రానికి ఇంత చెడ్డ పేరు ఉందంటే జగన్మోహన్ రెడ్డి కానీ ఏ ఎమ్మెల్యేలు కాదు. తండ్రే తాగొచ్చేసి ఎడాపెడాగా ఉంటే ఆ కుటుంబం కూడా అట్లాగే ఉంటుంది, ఆ కొడుకులు కూడా అదే నేర్చుకుంటారు. అలా ఉందా తప్పితే ఎవరిని మార్చక్కర్లేదు సార్, ఫస్ట్ ఈయన్ని మార్చేయాలి.
ఇప్పుడు నిన్న ఒక మాట అన్నాడు చంద్రబాబు నాయుడు గారు, ఏమన్నారంటే జగన్మోహన్ రెడ్డి ఉంటే రాష్ట్రానికి అరెస్ట్ అని ముందు ఆయన్ని తోలేసారని చెప్పేసి అమ్మ అంటున్నారు, మొత్తం దింపాలని చెప్పేసి.
అవును, అసలు దింపటం కాదు సార్, అతను ప్రభుత్వం ఉండకూడదు ఇక్కడ. అతను ప్రభుత్వమే కాదు, మినిమం ఎమ్మెల్యేలను కూడా ఉంచకూడదు ఇక్కడ. అంటే అందరినీ ఓడించాలి, అందరినీ ఓడించి వాళ్ళు చేయగలిగితే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ మనకి చేసింది, చేయలేదు అనటానికి లేదు. నాయకులుగా తేడాలు ఉన్నాయి కానీ కాంగ్రెస్ చేయకపోతే ఇండియా ఇట్లా ఉండదు కదా. 75 ఏళ్లలో కాంగ్రెస్ కొంత చేసింది, కానీ మధ్యలో వచ్చినటువంటి స్థానిక ఇప్పుడు తెలుగుదేశం కానీ ఇటువంటివన్నీ కూడా చేసినాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి విజన్కి వీళ్ళు ఎవరు కాదు సార్, ఈవెన్ మోడీ కూడా పనికిరాడు. చంద్రబాబు గారి విజన్ ఉంది, ఆ విజన్ గల నాయకుడు. పిల్లల ఇవాళ 62 దేశాల్లో ఆయన కోసం ఇదయ్యారు. ఎవరు చెప్పకుండానే 40-50 ఏళ్ళ మంది వచ్చి IT employees వచ్చి ఒక మీటింగ్ ఎవరు కండక్ట్ చేయాలి, ఏ రాజకీయ నాయకుడు లేకుండా చేశారంటే ఆయన వర్తది. కాబట్టి ఆయన కనుక తెచ్చుకుంటే ఆయన కూడా భయంగా ఉంది మాకు, ఆయన కూడా చేయగలడా? ఎంత కుళ్ళిపోయినటువంటి దీన్ని, కాలు కుళ్ళిపోయింది సార్, గ్యాంగ్రీన్ వచ్చి మోకాలు దాకా అయిపోయింది, ఎలా చేయగలడు? మోకాళ్ళు కట్ చేసి చేస్తాడా లేకపోతే ఎలా చేస్తాడని కూడా భయం ఉంది అందరికీ. కాబట్టి
కానీ చంద్రబాబు నాయుడు ఉంటే అదొక భరోసా కింద చూస్తున్నారు,
బాగా భరోసా. ముందు ఇంకా ఇంకా నష్టం కానీ వెళ్ళనివ్వడం. ఎప్పుడైతే ఒకడికి ఉపకారం చేయకపోయినా అపకారం చేయకుండా ఉంటే చాలు, ఉపకారం చేసినట్టేనే. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఉంటే కంపల్సరీగా అలా చేస్తారు, దీన్ని చక్కదిద్దుతారు. ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఈ రాష్ట్రం ఎకానమీ కానీ, పిల్లలు కానీ, అసలు వయోవృద్ధులు కానీ అందరూ బాగుంటారు. ఈ రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాల్సిందే
నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక మాట అన్నారు, నా కుటుంబాన్ని ఒక కుటుంబాన్ని చీల్చేస్తానని చెప్పేసి ఒక మాట అన్నారు. దాన్ని
సార్. ఎందరు కుటుంబాలని లేకుండా చేశాడు సార్ జగన్మోహన్ రెడ్డి, అసెంబ్లీ సాక్షిగా చేశాడు కదా సార్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వాళ్ళ తమ్ముడికి పెట్టేశాడు, వాళ్ళ తమ్ముడికే పోటాడు పెట్టాడు కదా చంద్రగిరి నియోజకవర్గంలో. ఇట్లా ప్రతిదీ కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు ఏంటి తెలుసా? మతాలుగా, కులాలుగా, వర్గాలుగా, అన్నదమ్ములుగా, తల్లి కొడుకులుగా అందరినీ విడదీశాడు సార్. ఇవాళ ఎవ్వరికి ఒకళ్ళొకళ్ళకి చాలా భయంకరంగా ఉంది సార్ సిచ్యుయేషను.
కానీ వాళ్ళ చెల్లిని వాళ్ళ తల్లిని దాదాపు రాష్ట్రం నుంచి తరిమేశారని చెప్పేసి అనుకుంటున్నారు.
అసలు సార్ పాపం ఆడపిల్ల 3000 కిలోమీటర్లు నడిచింది సార్.
వాళ్ళ అన్న జైల్లో ఉండగా
జైల్లో ఉండంగా జగనన్న వదిలిన బాణం ఉంది, పాపం తిరిగింది. కనీసం ఆ అమ్మాయిని ఉంటే ఆ అమ్మాయి పెరిగిపోతుందేమో, రేపు అవసరమైతే నా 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 ఇదిలో వస్తుందేమో అనే భయంతోనే కదా సార్ ఆ అమ్మాయిని పంపించేశారు.
ఆదరణ లేదు.
తల్లిని ఎవరన్నా పంపిస్తారు సార్? ఆ తల్లి ఇంకా వదలలేక ఇప్పుడు మనకి కొన్ని అనుమానాలు ఉన్నాయి. వాళ్ళ కుటుంబం కదా, చెడ్డాళ్లే, కానీ కొడుకును పోగొట్టుకున్నదా, మనవరాళ్ళను పోగొట్టుకున్నదా, ఇవన్నీ అనుమానాలు మాత్రం ఉన్నాయి సార్. అందరికీ ఉన్నాయి, ప్రజలకి. కాలం నిర్ణయించాలి తప్పితే అందరికీ అనుమానాలు ఉన్నాయి సార్. షర్మిల వీళ్ళంతా కలిపి ఎన్ని నాటకాలు ఆడాడు సార్, ఎన్ని రకాలుగా మోసాలు చేశాడు సార్ ఆంధ్రప్రదేశ్ని. ఎవరు వచ్చినా ఎవరిదైనా జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఎవ్వరు ఉండలేరు. జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకోసారి కనుక వస్తే శ్మశానం అయిపోతుంది సార్,
రాష్ట్రం శ్మశానం అయిపోతుంది.
రాష్ట్రం శ్మశానం అయిపోతుంది సార్. దయచేసి అందరూ కూడా వద్దు, మీరు ప్రత్యామ్నాయం జనసేనకి వేస్తారా, తెలుగుదేశానికి వేస్తారా, ఎవరికన్నా వేసుకోండి, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ఓటేయకుండా ఈ రాష్ట్రాన్ని కాపాడమని మాత్రం వేడుకుంటున్నాం సార్.
రెడ్డి గారు ఎమ్మెల్యేల పనితీరు బాగలేదని చెప్పేసి ఎమ్మెల్యేలు మారుస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అది చాలా వరకు కరెక్టే. అదే ఇప్పుడు పనితీరు బాగోపోతేనే మార్చేది. పని చేశారు. ఇప్పుడు మా నియోజకవర్గం ఉంది, ఏ నియోజకవర్గానికి మధురనగర్లో బ్రిడ్జ్ అనేది ఇంతవరకు లేదు. అక్కడ సైట్ వాల్యూలు తగ్గిపోయినాయి, రెంట్లు తగ్గిపోయినాయి, ఎలా బతుకుతారు? దాని మీద ఆధారపడేవాళ్ళు. నువ్వు పని చేసేది జనాలకి నాలుగు విధాలుగా నచ్చి చేయాలి. ఎమ్మెల్యే గారు అంటే ఏంటి? అందరికీ పని చేయాలి, అందరికీ ఉండాలి, చూడాలి. నువ్వు లో బ్రిడ్జ్ నువ్వు 7-8 నెలలు సంవత్సరం 2 సంవత్సరాలు కట్టకపోతే,
ఆర్యూబి
6 ఏళ్ళు కట్టకపోతే ఇంకా పనితీరు ఎలా ఉందంటే అది జగన్ గారు గ్రహించారు కాబట్టే తీశారు.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే కట్టలేదంటారా జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రావు తప్పు ఉండొచ్చు, ఎమ్మెల్యే గారితో తప్పు ఉండొచ్చు, ఎవరిదైనా తప్పు ఉండొచ్చు, ప్రభుత్వం తప్పు ఉండొచ్చు. అక్కడ ఫండ్స్ లేవు. ఇప్పుడు అక్కడ ఫండ్స్ లేవు.
అప్పుడు అటువంటిప్పుడు ఎమ్మెల్యేని ఏ విధంగా మీరు తప్పడతారు?
ఎమ్మెల్యేల మీద తెచ్చుకోవాలంటే పోరాడాలి.
ఏం పోరాడాలు
నా నియోజకవర్గాన్ని నేను మెరుగుపరుచుకోవాలంటే నువ్వు పోరాడి ఫండ్స్ తెచ్చుకోవాలి.
అంటే ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేసి మమ్మల్ని మేము
జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేయలేదు సార్ ఫస్ట్ నుంచి కూడా. వైఎస్ రాజశేఖర రెడ్డిని చూసి మేము ఓట్లేసాం.
ఓట్లు వేశారు.
అది ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదో మమకారం, ఆయన చేసిన మంచి పనులు అవన్నీ చూసి జగన్ గారు వేసాం. జగన్ గారు ఒక సంవత్సరంలో 2 సంవత్సరాల్లో మేము మంచి ఉత్తమ సీఎం అని అనిపించుకుంటానని చెప్పి ప్రమాణ స్వీకరణ రోజున చెప్పాడు ఆయన. చెప్పారు కానీ ఇప్పుడు ప్రథమ ఉత్తమ సీఎం అని ఎవరంటున్నారో మాకు తెలియట్లే.
హుహు.
అర్థమైందా?
అవునండి. ఆ!
అది ఉత్తమ సీఎం అంటే ఉత్తమం. ఇప్పుడు
ఇప్పుడు రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇస్తున్నామంటారు. అభివృద్ధి ఇస్తామన్నారు. మీకు మీరు అంటే హ్మ్.
సంక్షేమ పథకాలు ఇవ్వచ్చు, కానీ విద్యకి వైద్యకి ఇవ్వాలి.
హ్మ్. ఆ! అవును.
మాస్టర్స్కి, మంగళోళ్ళకి, కార్పెంటర్లకి, తర్వాత ఈ అమ్మఒడులు కొన్ని విద్యలు అవన్నీ అనవసరం, అవన్నీ అనవసరం.
హ్మ్. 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 అన్నారు. హ్మ్.
నువ్వు వైద్య విద్య చూడు.
హ్మ్.
ఎక్కువ ఎక్కువ సంక్షేమాలు ఇస్తే సోమరిపోతులు చేయటమేగా.
అవునండి. ఆ! హ్మ్.
ఇప్పుడు కొడుకును చదివించాలండి, చదివించాలంటే నువ్వు సగం వేసుకుంటే ఇంకోళ్ళు సగం వేసుకుని చదివిస్తారు.
అవునండి. ఆ! ఆ! చదువు అవును.
మొత్తం వేసేస్తే తండ్రి పిల్లలు పుట్టించిన వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారు?
హ్మ్.
వీళ్ళకో అమ్మఒడి, నాన్నఒడి, ఇంకా సంక్షేమాలు చాలా ఉన్నాయి కదా.
హ్మ్. అవునండి. ఆ!
అవన్నీ వేయటం వల్ల ఏంటి, సోమరిపోతున్నావు కాదా?
అవునండి. ఆ!
లేబర్స్ అసలు మాట్లాడట్లేదు, రైతులకి లేబర్స్ అసలు మాట్లాడట్లేదు.
ఆ! హ్మ్.
ఇక్కడ విజయవాడలో అయితే నీకు 10,000 12,000 ఒక ఉద్యోగస్తుడు దొరుకుతున్నాడు, ఒక ఎంప్లాయీ దొరుకుతున్నాడు లేబర్స్గా.
హ్మ్. అవునండి. ఎంప్లాయీస్. అవునండి.
పల్లెటూరులో నువ్వు కనీసం ఇంటికి వచ్చే నాదుడు కూడా లేడు.
హ్మ్.
పల్లెటూరులో చాలా ఘోరంగా ఉంది.
హ్మ్. హుహు. హ్మ్. అంటే అభివృద్ధి లేదంటున్నారా?
అభివృద్ధి కాదు, అభివృద్ధి కాదు. ఇప్పుడు కడుపు నిండోడికి ఆకలి అవుతేనే కదా పొలం చేలోకి వచ్చేది.
అవునండి. అవును.
కడుపు నిండోడు వస్తాడా?
హ్మ్. ఇప్పుడు మనకి రాష్ట్ర ప్రభుత్వానికి అభివృద్ధి లేకుండా డబ్బులెలా వస్తాయి?
అభివృద్ధి సృష్టించాలండి, అభివృద్ధి సృష్టించాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు 10 కంపెనీలు తీసుకురావాలి, కాంట్రాక్టులకి అసలు డబ్బులు ఇవ్వట్లా, పనిచేసే కాంట్రాక్టులకి ఇంతవరకు డబ్బులు ఇవ్వట్లా, బకాయిలు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నువ్వు అభివృద్ధి, ఇప్పుడు తండ్రి ఇంట్లో అభివృద్ధి చేస్తేనే కదా పిల్లలు బాగుపడేది, ఆ కుటుంబం పైకి వచ్చేది.
అవునండి. అవును. అవునండి. ఆ! అవునండి.
నువ్వు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయి, చేయకోకుండా సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అంటే నువ్వు ఎంతవరకు చేయగలవు సంక్షేమ పథకాలు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ జేబులో డబ్బులు నువ్వు అయిపోతాయి, నువ్వు వెళ్ళిపోతావు ఈరోజు.
హ్మ్. హ్మ్.
తర్వాత భారం ఎవరి మీద పడుద్ది?
హ్మ్. అవునండి.
ప్రజల మీదనా?
ప్రజల మీద పడాలి కదా!
అవునా?
అవునండి. ఆ!
అందువల్ల నువ్వు సంపదని సృష్టించాలి, సంక్షేమాలు పెట్టాలి, అమలు చేయాలి.
హ్మ్. అవును. అమలు చేయాలి. హ్మ్.
ఓన్లీ బట్టలు నొక్కేస్తే సరిపోద్దండి?
హ్మ్. సరిపోదు కదా! హ్మ్.
సరిపోద్దా?
అవునండి.
అది
కానీ ఆ ప్రభావం ఇప్పుడు
రాబోయే తరాల మీద పడుద్ది ఆ ప్రభావం.
ఆ!
రాబోయే ఇప్పుడు మేమున్నాం, మేము ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఉంటాం, వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత రాబోయే మా కురకారం ఉంటుంది చూడు, వాళ్ళకి ఉద్యోగాలు లేక ఈ సంవత్సరం అమెరికా వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అమెరికా ఎంతమంది వెళ్తున్నారు, ఇక్కడ జీవన భృతులు ఉంటే ఎక్కడ ఎందుకు వెళ్తారు?
ఆ! హ్మ్. అవును. అవునండి.
ప్రతిభావంతులు, డాక్టర్స్, ఇంజనీర్స్ అందరూ.
హ్మ్.
మన ప్రతిభని మనం ఇతర దేశాలకు అమ్ముకుంటున్నాం,
హ్మ్. హ్మ్.
అవునా?
అవునండి. ఆ!
వాళ్ళే మన దేశంలో ఉంటే మనకి ఎంత అభివృద్ధి జరుగుద్ది?
హ్మ్. అవునండి. ఆ!
మన ప్రతిభను అమ్ముకోవడం అంటే.
అవునండి. ఆ!
అందువలన మనకి సంపదను సృష్టించాలి.
హ్మ్.
సంపదను సృష్టించి నువ్వే పనులైనా చెయ్యి, మేము బాధపడం.
హ్మ్. హ్మ్.
సంపదను సృష్టించుకోకుండా చేస్తే ఖజానాలో డబ్బులు నిల్లు,
హ్మ్.
అవునండి. అవును.
ఖజానా డబ్బులు నిల్వ ఉంటే ఇప్పుడు మన ఇంట్లో డబ్బులు ఉంటాయి కదా, మన నెలవారీ ఖర్చులు వెళ్ళేది.
అవునండి. అవును.
ఖర్చు లేకపోతే మరి పక్కవాడి దగ్గరికి అప్పు తీసుకురావాలి.
అవునండి. అవును.
ఈ పక్కవాడి దగ్గరికి అప్పు తీసుకొస్తే ఈ నెల కట్టమని వచ్చే నెలైనా కట్టాలా వద్దా?
కట్టాలి కదా!
అదే మన రాష్ట్ర పరిస్థితులు కూడా అట్లాగే ఉంది.
హ్మ్.
అందువల్ల మంచి మంచి కంపెనీలు, IT కంపెనీలు, సాఫ్ట్వేర్
హ్మ్. హ్మ్.
కంపెనీలు, ఆ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అదేంటో అది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ మనకి జన్మత పోట్లాడి తెచ్చుకున్నారు, జన్మ హక్కు అని,
ఉక్కు. ఆ! అవును. ఆ! విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని
ఆంధ్రుల హక్కు అని చెప్పి చేసుకున్నారు.
అవును.
దాని పరిస్థితి ఏంటో ఇప్పుడు అర్థం అవ్వదు.
హ్మ్.
తర్వాత ఆ పులివెందుల దగ్గర ఒక ఉక్కు ఫ్యాక్టరీ, అది ఇంతవరకు శంకుస్థాపనలు 3 సార్లు చేశారు, ఇంతవరకు దాని పరిస్థితి ఏంటో తెలియదు.
హ్మ్. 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 అవునండి. అవును.
మన శంకుస్థాపనలు మటుకు బాగా చేస్తున్నారు, అభివృద్ధి లేదు.
హ్మ్. హ్మ్. అభివృద్ధి లేదంటారు.
అది
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు మొన్న. ఇప్పుడు ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డికి రాష్ట్రంలో పరిపాలించే అర్హత లేదని చెప్పేసి అన్నారు. ఆ మాట వాస్తవం అంటారు.
పరిపాలన అర్హత లేదనడానికి, జనాలు మెచ్చుకునేసిన ఓట్లకు అర్హత లేదనడానికి సబం కాదు. జనాలు మెచ్చుకుని మంచి ఎత్తనే వేశారు.
కానీ కానీ జనాల యొక్క ఆశయాలకి అనుగుణంగా పాపం పనిచేయలేదని అని అంటున్నారు.
అది ఆ ఆశయాలకు అనుకూలంగా పనిచేయటం అంటే పథకాలు ఎక్కువ పెట్టకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనాలు లేబర్స్ ఉన్నారు సార్, పల్లెటూరులో వెళ్ళండి లేబర్స్, జగనే మా దేవుడు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అదే రూరల్, అదే సిటీలోకి వచ్చేయండి, సిటీలోకి వచ్చేపాటికి వీడికి ఈ పథకాలు ఎందుకు, ఎవడో పెడుతున్నా అది ఇది అంటున్నారు.
హ్మ్. హ్మ్.
అందువల్ల ఏంటంటే పథకాలు ఏది ఇంపార్టెంట్ ఏది కాదు అని చెప్పాలి, అది విషయం.
హ్మ్. హ్మ్. సార్, ఓకే సార్. ఇప్పుడు 2024లో ఎలక్షన్ ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
2024లో ఎలక్షన్ చాలా టఫ్గా ఉంటుంది, చాలా టఫ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
నాకు తెలిసి ఇది 170 సీట్లు 170 సీట్లు అన్నారు కదా, దాంట్లో చాలా చాలా కష్టం.
హ్మ్. అవునండి. అవునండి బాబు. హ్మ్.
ఎందుకంటే ప్రజలు ఇసుకెత్తిపోయారు.
హ్మ్.
అందువల్ల ప్రజలు అభిప్రాయం ఎలా మనం చెప్పలేము.
అవును.
అందరూ కూడా తనలో ఉన్న అభిప్రాయాన్ని ఎవరు చెప్పలేరు. తన మనసులో ఉంది ఒకటి, తన మనసులో ఉన్నది వేసేస్తారు, కానీ చెప్పలేరు,
అవును. ఒకటుంది. హ్మ్. హ్మ్. విసిగెత్తిపోయి ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నారు.
ఇసుకెత్తిపోయారు ఉన్నారు.
ఉన్నారు. Okay sir. Thank you.
అది ఇక్కడికన్నా జగన్ గారు కొంచెం జాగ్రత్తగా చేస్తే ఈ 3 నెలలు మళ్ళీ 175 175 కొడతారు.
హ్మ్. హ్మ్.
లేదు ఇదే వైఖరిలో ఉంటే మటుకి చాలా కష్టం.
హ్మ్. Okay sir. Thank.